నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇది పరలోక భాష. ఈ హల్లెలూయా అనేది స్తోత్రాలు చెప్పడం. ఈ భూమి మీద బతకడానికి స్తోత్రాలు చెల్లించాలట. యేసు ప్రభు వారి శిష్యులతో చెప్పారు. ఎందుకు అలా చెల్లించినప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు, దేవుని కార్యాలు చూస్తారు ఈ భూమి మీద. అందుకు గాను లూకా సువార్త ఆఖరి వచనంలో స్తోత్రాలు చెల్లించమని చెప్పి ఆయన ఆరోహణమయ్యారు. కాబట్టి మనం మనిషి జీవితంలో ఏమైనా జరగాలంటే మరి దేవునికి స్తుతించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఈరోజు మరి దేవుని నుంచి దేవుని రక్తం ఎలాగ మనుషుల నుంచి మొర్రపెడుతుందో చూసుకుందామండి. ఆదికాండం నాలుగో అధ్యాయం చూసుకుందాము, ఏడో వచనం నుంచి చదువుకుందాం. ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు నడుస్తున్నారు. ఇక్కడ కయ్యూనుతో తన కోప్పడుతున్నాడు. ఇక్కడ ఏ దేవుడైనటువంటి యెహోవా ముందుగానే అతను చెప్తున్నాడు ఏమని, ఇంకా అప్పటికి హేబేలు చనిపోలేదు చనిపోలేదు కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా, సత్క్రియ చేయని యెడల వాకిట పాపం పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలుదువనెను. కయ్యూను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను. వారి పొలములో ఉన్నప్పుడు కయ్యూను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను. ఇక్కడ మరి కయ్యూనికి ఎంత శిక్ష అంటే అతను కనుగొన్న వాళ్ళు కూడా చచ్చిపోతూ ఉండరట భూమి మీద, అంత భయంకరమైన శిక్ష వస్తుంది. అయితే కొంతమంది మనుషులు అనుకుంటారు శిక్షలు రాలేదేటి, శిక్షల వాళ్ళకి రాలేదేటి అని అనుకుంటారు. తప్పకుండా దేవుడు చూస్తున్నాడు. చూస్తున్న దేవుడు కన్ను చేసిన వాడు కానకుండా లేడు, చెవులు చేసిన వాడు వినకుండా లేడట. మనం అనుకుంటాం ఏంటి తొందరగా జరిగిపోవాలి, అలా చేసేయాలి, ఇలా చేసేయాలి, అలా కావాలి, ఇలా కావాలి. మన మాటలు అవి, దేవుడు మాటలు అవి కాదు. సత్క్రియలు చేస్తే తప్పకుండా దేవుడు వారిని ఆయనతో పాటు ఉంచుకుంటాడు. అలాగా హేబేలును ఉంచుకున్నాడు. మొదట నలుగురు వీళ్ళు, ఆదాము, అవ్వ, తర్వాత హేబేలు, కయీను. అయితే ఇందులో ఒకడిని తీసేసాడు అప్పుడే, అంటే అక్కడే హత్య మొదలైంది. ఇక్కడ అక్కడ ఎనిమిదో వచనం, కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని అతనిని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని కయీను అడగగా, అతడు నేను ఎరుగునని, నా తమ్మునికి నేను కావలివాడినా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసినది ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్ర పెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తము రక్తమును నీ చేతిలో పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడువు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ తమ్ముడైనటువంటి రక్తం ఎక్కడి నుంచి స్వరం వినబడుతుంది? నేలలో ఉండి నిరపరాధి, నిర్దోషి, దేవునికి ఇష్టమైనటువంటి బలి అర్పించినటువంటి వ్యక్తి. కాబట్టి ఇవన్నీ దేవుడు చూశాడు. ఏం చెప్తున్నాడు అక్కడ? ఆయన స్వరం వినబడుతుంది, దేవుని స్వరం వినబడుతుంది. కాబట్టి నీ తమ్ముని స్వరం వినబడుతుంది నాకు, కాబట్టి నీకు ఒక శిక్ష నేను పంపుతున్నాను. అంటే అప్పుడు కయ్యూనికి శిక్ష వచ్చిందా లేదా? వచ్చింది శిక్ష. క్రొత్త నిబంధనలు లేదా? క్రొత్త నిబంధనలు కూడా ఉన్నాయి. ఏంటండి క్రొత్త నిబంధనలో ఇది దైవ స్వరమే అంటారు అందరూ కలిపి. ఇప్పుడు కూడా అలాగే తయారయ్యారు. దేవుని స్వరాన్ని వినే రకాలు కాదు. మంచా చెడ్డా దేవుని దగ్గరికి వెళ్ళి తేల్చుకుందాం, దేవుని పాదాలు పట్టుకుందాం, దేవుణ్ణి అడుగుదాం, అలాగ ముందుకు సాగుదాం అని అనరు. ఎక్కడ పడితే అక్కడ తిరుగుతారు. అబద్ధ బోధకులు, అబద్ధ మనుషులు, అబద్ధాలు, కుట్రలు, కుయుక్తులు చేసినటువంటి మనుషులు వెనకాతలు తిరుగుతున్నారు. వీళ్ళు ఎక్కడికి వెళ్తారో వాళ్ళకే తెలియనటువంటి పరిస్థితులు. ఎక్కడైతే ఏం చేశాడు దేవుడు? నేల శపించబడ్డది. నోరు తెరిచిన నేలను కూడా శపించాడు దేవుడు. bible లో కూడా ఉంటుంది ఒక మాట ఏంటండి, ఇశ్రాయేలు మోషే అహరోనుల మీద తిరగబడినప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ నేలట నోరు తెరిచిందంట. దాతాను అబీరామును కప్పివేయడానికి నేల తెరిచి తెరిచింది. ఆ సంఘంలోకి అగ్ని వచ్చింది, అక్కడ ఉన్న వాళ్ళు భక్తిహీనులు కాల్చిందని కీర్తన గ్రంథంలో రాయబడ్డది. కాబట్టి శిక్ష తప్పదు. ఎక్కడ మనం తప్పు చేస్తేనే ఊరుకోరు, తప్పు చెయ్యకుండానే తప్పు చేయకుండానే శిక్షలు విధించే మనుషులు ఎంతోమంది ఉన్నారు. అలా bible లో కూడా ఉన్నారు. మనకు తెలుసు కదా యెజెబెలు ఏం చేసిందో, ఇద్దరు మనుషులు పెట్టింది నిరపరాధిని చంపడానికి. అలాగే ఇక్కడ కూడా మనుషులు లోకంలో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు. అందుకని ఇలాంటివన్నీ దేవుడు రాయించాడు. దేవుడు దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఇక్కడ నీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? నీ తమ్ముని యొక్క రక్తము మొర్ర పెడుతుంది, మొర్ర పెడుతుంది. చూసారని ఎంత శాపం అంటే నేల పండదు, తోలువేయబడ్డాడు. తర్వాత దిమ్మరి, దేశ దిమ్మరి. ఏంటంటే ఎవరైనా అతను కనుక్కుంటే అతనికి ఇంకా శాపం. కాబట్టి ఇటువంటి సత్క్రియలు లేని జీవితాలు జీవించకూడదు. మంచి జీవితాలు జీవించి దేవునికి మహిమ వచ్చేలాగా మనం ఈ లోకంలో మనం మారు మనసు పొందినటువంటి వ్యక్తులు మనం జీవించాలి, సత్క్రియలు చెయ్యాలి. అలాగని ఇక్కడ రాయబడ్డది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది ఒక మనిషి రక్తం కొరకు మనం మాట్లాడుకున్నాం. ఎప్పుడైనా సరే దేవుడు ఏం చెప్పాడు? మోషేతో చెప్తున్నాడు, మీరు రక్తం లేనిదే తినాలి. రక్తం ఏంటట? ప్రాణము. మన రక్తము, రక్తం లేకపోతే అంతా అయిపోయిన తర్వాత ఏమైపోద్ది? మనిషి చచ్చిపోతాడు. చూసారా? కాబట్టి రక్తము లేనిది కోళ్ళు కోసినా గొర్రెలు కోసినా ఏదైనా సరే మీరు తినేటప్పుడు రక్తం ఉండకూడదు. మనిషికి అది ప్రాణం, అది మీకు ఇవ్వబడినటువంటి నిర్ణయం, నేను చెప్తున్నానని దేవుడైన యెహోవా మోషేతో చెప్పినట్లుగా మనకు కూడా ఈరోజు చెప్తున్నారు. రక్తం ఉండకూడదు. మనం ఏ మాంసం తిన్నా ఏది తిన్నా అది రక్తం పూర్తిగా కడిగేసి అప్పుడు తినాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త చూసుకుందామండి, ఇరవై ఏడో అధ్యాయం నాలుగు ఐదు ఆరు ఏడు వచనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. అది రక్త భూమి. ఏం చేశారు? నిరపరాధి రక్తాన్ని ఒలికించాను. ఇక్కడ కూడా హేబేలు కూడా నిరపరాధి నిరపరాధి రక్తం ఒలికించబడ్డది. ఆ యొక్క రక్తము దేవుని సన్నిధిలో మొర్రపెట్టింది. ఆయన స్వరం మొర్రపెడుతుందంట. మరి ఎంత గిలగిలా కొట్టుకున్నాడో మరి చంపిస్తప్పుడు ఏంటండి, ఏ దేవుడా దేవుడా తండ్రి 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 అని పిలుస్తున్నాడేమో హేబేలు. ఇక్కడ కూడా మాట మాటికి తండ్రి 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 తండ్రి, యేసు ప్రభు వారు తండ్రి అనడమే మొదలు పెట్టారు. ఆయన ఆయన పుట్టగానే పన్నెండు సంవత్సరాలు నా తండ్రి పని చేయొద్దా, నా తండ్రి చెప్పింది నేను చెయ్యాలి, తండ్రి తండ్రి తండ్రిని మహింపరచడం తన జీవితంలో మనం చూస్తున్న మత్తయి సువార్త నుంచి మనం చూస్తే నాలుగు సువార్తల్లో, ఎఫెసీయుల పత్రిక, ఇంకా పత్రికల్లో ఇవన్నీ కూడా తండ్రిని మహింపరిచినట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితాల్లో సత్క్రియలు చెయ్యాలి, మనస్సాక్షిని కాపాడుకోవాలి, మంచి మనస్సాక్షి ఉండాలి. కాబట్టి మన మనస్సాక్షిని జాగ్రత్తగా ఉంచో ఉంచుకోవాలి. ఓపికతో సత్క్రియ చేయడం నేర్చుకోవాలి, ఓర్చుకోవాలి. ఇటువంటి వాళ్ళకి శ్రమలట విస్తరిస్తాయట, బైబిలే చెప్తుంది. ఇటువంటి వాళ్ళకి శ్రమలు విస్తారంగా ఉంటాయట, విస్తారంగా ఉంటాయి. కానీ అవన్నిటి నుంచి దేవుడు తప్పిస్తాడని దేవుని మాట సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సత్క్రియ చేయడం మొదలు పెట్టాలి. ఇంకో మాట చూసుకుందామండి.
ఇంకో మాట హెబ్రీయుల పత్రిక పదమూడో అధ్యాయం పన్నెండో వచనం. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపుట శ్రమ పొందెను. కాబట్టి మనము ఆయన నిందను భరించుచు, ఏమని చెప్తున్నారు? ఆయన నిందను మనం భరించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు ఎందుకు భరించాలంటే మనం నిర్దోషి అయినటువంటి ఒక దేవుడు మన పాపాల కొరకు ఆయన ఏ పాపం చేయలేనటువంటి వ్యక్తి సిలువలో ప్రాణం పెట్టి సమాధిలోకి వెళ్ళి తిరిగి లేచి వచ్చాడు. కాబట్టి మనల్ని తీసుకెళ్ళడానికి ఈ లోకంలో మనం నిందలు అనుభవించాలి, సత్క్రియలు చెయ్యాలి, ఓపిక కలిగి ఉండాలి. ఇది జరగదు అనకూడదు నీ నోటితో. జరగనటువంటి దేవుడు కాదు. ఎన్నో చూస్తున్నావు, ఎన్నో చేస్తున్నాడు దేవుడు. జరగదు అన్నారంటే వాళ్ళు దేవుడు నమ్మలేదు. కాబట్టి అలాంటి మాటలే మాట్లాడకూడదు. దేవుడు తప్పకుండా చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ చెప్తున్నారేమని ఇక్కడ, కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళుదుము. నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, కానీ ఉండబోచున్న దానికోసము ఎదురు చూచుచున్నాము. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలమును అర్పించుదము. ఉపకారము ధర్మము చేయ మరిచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మాట ఆయన చెప్తున్నారు. ఏవి చెయ్యాలి, ఏవి చెయ్యకూడదు. కాబట్టి చెయ్యవలసిన చేయడం నేర్చుకోవాలి, చెయ్యకూడని మానేయడం నేర్చుకోవాలి. ఇది క్రైస్తవ జీవితం. మారు మనసు పొందిన వాళ్ళ లక్షణాలు ఏంటంటే, మారు మనసు పొందిన వారు, బాప్తిస్మం తీసుకున్నవారు, వీరు ఏం చేయాలంటే అక్రమాలు చేయడానికి దేవుడు పిల్ల చేస్తున్నారు. చేయలేదా చేయలేదా అని అంటారా మీరు? ఎంతమందో చేస్తున్నారండి, ఎంతమంది గురించి మీరు చెప్పమంటారని మీరు అనొచ్చు. మాకు తెలిసి ఎంతోమంది చేస్తున్నారు. అందుకే యేసు ప్రభువారు ముందు చెప్తున్నారు, ఇటువంటి మనుషులు ఉన్నారు, వాళ్ళ దగ్గర మీరు జాగ్రత్తగా ఉండండి. దేవునికి మహిమ కలుగునుగాక. తన శిష్యుల్ని భద్రపరుస్తున్నాడు. శిష్యులకి ఏం చెప్తున్నాడు? మీరు వెళ్ళి మాటలు ఇతరులకు చెప్పండి, వాళ్ళు భద్రపరచబడతారు. ఇటువంటి మనుషుల గురించి జాగ్రత్తగా ఉండండి అని చెబుతూనే ఉన్నారు యేసు ప్రభు వారు. ఎక్కడా కూడా చెప్పకుండా ఏ పని చెయ్యలేదు. నేను ముందుగానే మీతో చెప్తున్నాను, నేను వెళ్ళిపోయిన యెడల నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి మీకు ముందుగా చెప్తున్నాను. కాబట్టి ఈ విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. యోహాను సువార్త పదహారో అధ్యాయం మొదటి వచనాలు చదువుకుందామండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మీరు అభ్యంతరపడకుండా వలని ఈ మాటలు మీతో చెప్తున్నాను. వారు మిమ్మల్ని సమాజ మందిరం నుండి వెలివేయుదురు. మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవ దేవునికి సేవ చేయుచున్నానని అనుకుని కాలము వచ్చుచున్నది. ఏం చేస్తున్నారు వారు? దేవునికి సేవ చేస్తున్నారట.
దేవునికి సేవ చేస్తున్నారట. కాబట్టి యేసు ప్రభు వారు దేవుడు కాబట్టి, దేవుని కుమారుడు కాబట్టి, ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవునితోనూ తండ్రి అయిన దేవునితో నిండి ఉన్నారు కాబట్టి ఈ భూమి మీద శిష్యుల్ని ధైర్యపరుస్తూ, నేను మీతో ఉన్నాను కాబట్టి నేను మీకు చెప్పలేదు, ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను నా తండ్రి దగ్గరికి, అందుకు ఈ మాటలు మీకు చెప్తున్నానని యేసు ప్రభు వారు ఇక్కడ శిష్యులతో చెప్తున్నారు. ఈరోజు మనకి కూడా చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా జీవించడం నేర్చుకోవాలి. మనకి కూడా చెప్తున్నారు ఆయన, జాగ్రత్తగా జీవించడం నేర్చుకోవాలి. దేవునికి మహిమకరంగా ఏంటంటే దొంగోలు ఎవరో మంచోళ్ళు ఎవరో చూసుకోవాలి. డబ్బులు ఇచ్చి మంచోడిని తెచ్చుకోవాలి. ఏంటండి డబ్బులు ఇచ్చి చెడ్డోడిని వదిలించుకోవాలి. ఇది నేర్చుకోవాలి మీరు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటంటే దేవుణ్ణి ముందు నా దగ్గర పెట్టుకొని మోసం చేయాలని చూస్తారు. మనం పాడైపోవడం ఏంటంటే దేవుడికి ఇష్టం లేదు. దేవుడు తన స్వరక్తాన్ని ఇచ్చి కొనుక్కున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు వారు చెప్తున్నారు, వారు ఇలాగ చేస్తారు, వారు ఇలా చేస్తారు, వారు ఇలా చేస్తారు కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అని. చెడ్డ వాళ్ళని డబ్బులు ఇచ్చి వదిలించుకోవడం, మంచి వాళ్ళని కొనుక్కోవడం. ఈ పనుల్లో మనం కానీ ఎప్పుడైనా ఉంటాం, మనం దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి. అంతం దగ్గరికి వచ్చేస్తుంది. పరిస్థితులు బాగాలేవు ఎక్కడ. ఏంటంటే ఇక్కడ కరువు వస్తుంది. ఇప్పుడు కరువు, ఇప్పుడు భయంకరంగా కరువు వస్తుంది, భూకంపం వస్తుంది చూడండి. వీటి నుంచి మనం తప్పించుకోలేము. ఎలాగ తప్పించుకోగలం? ఎలాగ తప్పించుకోగలం? ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఇంట్లో పది మంది ఉన్నారనుకోండి, లేకపోతే ఒక ఇరవై మంది ఉన్నారనుకోండి, ఆవిడకి ఏమైనా అనారోగ్యం వచ్చిందో లేకపోతే ఏదో కష్టం వచ్చిందనుకోండి, ఈ పది మంది మూగేస్తారు. ఎందుకు? ఆవిడకి ఏమీ అవ్వకూడదని. కానీ దేవుడు తన దూతలను పంపుతాడు, మీకు ఏమీ జరగకూడదని. ఎంతమంది నమ్ముతున్నారు? దేవునికి మహిమ కలుగునుగాక. సత్క్రియలు చెయ్యాలి, ఉపకారము ధర్మం చెయ్యాలి. ఇవి చేయకుండా నా ఇష్టానుసారంగా నేను జీవించేస్తాను, దేవుడిని నమ్ముకున్నాను, ప్రార్థన చేసుకున్నాను, దేవుని ఆలయంలోకి వెళ్తున్నాను, ఇవి కుదరవు, అవి లెక్కలోకి రావు. ఆలయంలోకి వెళ్ళొచ్చు, ఏంటంటే డబ్బులు ఇవ్వచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ కానీ సత్క్రియలు సత్క్రియలు ఉపకారము ధర్మము ఏంటంటే తల ఎత్తుకునే జీవితం ఉండాలి. నువ్వు నిజంగా జీవిస్తే నీ నోట్లో నుంచి ఏమొస్తుంది? నువ్వు అబద్ధం ఆడుతున్నావు అబ్బాయి అని అంటే ఏమంటాడు? నేను ఎక్కడ అబద్ధం ఆడాను, నువ్వెప్పుడు చూసావు అంటారు. ఎందుకు? తప్పు చేయలేదు కాబట్టి. దేవునికి మహిమ కలుగునుగాక. అటువంటి జీవితం కలిగి ఉండాలి. దేవుడికి ఎన్నైనా వందనాలు చెల్లిస్తున్నాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకుందాము. ప్రభురాత్రి భోజనం కొరకు ఆయన చెప్తున్న మాటలు. హల్లెలూయా. యేసు ప్రభువారు తన శరీరాన్ని రక్తాన్ని మనకి మనకిచ్చారు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు ఆయన? ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి మీరు తీసుకొని తినుడి. ఏం చేశారు ఆయన? ఆయన విరిచి శిష్యులకి ఇచ్చారు.
ఏంటండి? కాబట్టి మనం ఏం చేస్తాము? మనం కూడా అలాగే చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇచ్చి ఇది తినమని, ఇది శిష్యులకి ఇచ్చి మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పాను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోని మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు దినం వరకు ఇక్కడ దాన్ని త్రాగనని మీతో చెప్తున్నానని. అంతటి వారు కీర్తన పాడి ఒలివా కొండకు వెళ్ళిరి. ఎందుకు పాడుతున్నారు వారు? నేను ఆయనతో కూడా సదాకాలం నేను ఉంటాను అనుకుంటున్నారు శిష్యులు. దేవునికి మహిమ కలుగునుగాక. కొన్ని ముందు జరిగాయి. ఏంటి మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడంటే నేనా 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 అంటారు. యూదా కూడా వస్తాడు, నేనా అంటే ఆ నువ్వన్నట్టే. అక్కడ దాని పై వచనం చూస్తే ఆయన అప్పగించిన యూదా బోధకుడా నేనా అని అడుగగా ఆయన నీవన్నట్టే అనెను. ఇటువంటి వాళ్ళు ఎంతోమంది లేరు. మేలు పొందుకొని కీడు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నువ్వు మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు చేసేవాడిని కీడు తప్పకుండా వస్తుంది. ఈ విషయం మర్చిపోకూడదు. ఏంటంటే ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నారు, మీరు దుఃఖపడి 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 ఏడుస్తారు, లోకమంతా ఏం చేస్తుందంటే సంతోషంగా ఉంటుంది. అయితే ఒకరోజు మీ దుఃఖాన్ని నేను తీసేస్తాను, వాళ్ళు ఇంకా భయంకరంగా ఏడుస్తారు, వారికి ఎవరు సాయం చేయరు, నేను మీకున్నానని పదహారో అధ్యాయంలోనే చెప్తున్నారు యేసు ప్రభు వారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎంతమంది మన జీవితాల్లో అన్యాయాల వలన ఏడుస్తున్నాము, ఎంతమందో ఏడుస్తున్నాం. మన జీవితాల్లో అన్యాయం జరగడం వలన ఎంతోమంది ఏడుస్తున్నాం. ఏంటి మనుషులు ఇలాంటి వాళ్ళు, ఏంటి భయంకరులు, ఏంటి ఇంత భయంకరులు, దేవుని శిక్ష ఎందుకు రాలేదని అనుకుంటాం. దేవుడుగాని దిగాడంటే ఇంక మరి అంతులేని శిక్ష, మరి తిరిగి అది ఇంకా మళ్ళించలేము. అటువంటి భయంకరమైనటువంటి శిక్ష వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా జీవించి సత్క్రియలు చేయడం మొదలు పెట్టాలి. ఇది ఈ రక్తం దేని కొరకు? తన ప్రియమైన బిడ్డల కొరకు. నా శరీరము ఇది, దీన్ని తీసుకొని తినండి. నా రక్తము, దీన్ని మీరు త్రాగండి. ఎందుకు? నిత్య జీవాన్ని పొందడం కొరకు, నిత్యము జీవిస్తూ ఉండడానికి. అదే ఆరో అధ్యాయంలో ఒక మాట చెప్తారు, చూసారా? ఒకసారి చూసుకుందాము. ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయం నలభై ఏడో వచనం, విశ్వసించిన వాడే నిత్య జీవము గలవాడు. విశ్వసించిన వాడు నిత్య జీవము గలవాడు. ఇది తిని త్రాగితే నిత్య జీవము కలిగిన వాడు. అయితే తిని త్రాగితే అందరం తినేస్తామా? నేను బ్రతుకుతాను కాబట్టి నేను తినేస్తాను, నేను తాగుతాను కాదు. పాపాన్ని, ప్రతి పాపాన్ని హృదయంలో తలంపులతో సహా ఒప్పుకొని విడిచిపెట్టాలి.
అందుకోసం యేసు ప్రభు వారు చెప్పి భూమి మీద ఈ శరీరాన్ని, ఈ రక్తాన్ని ఉంచారు. అలాగని ఇప్పుడు తీసుకొని మళ్ళీ పాపం చేయడు, మళ్ళీ పాపం చేయడు. ఇవ్వడానికి తగదు, పాపం చేస్తే తీసుకోవడానికి కూడా తగదు. ఏంటంటే ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇక్కడ చెప్తున్నారు, విశ్వసించిన వాడే నిత్య జీవము గలవాడు, జీవాహారమును నేనే, నన్ను భుజించాలి. మీరు బ్రతకాలంటే, నిత్యము బ్రతకాలంటే నా రక్తాన్ని తీసుకోవాలి, నా శరీరాన్ని మీరు తీసుకోవాలి, పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకాలి. నా కొరకు నా మరణాన్ని మీరు ప్రచురించాలి. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మరణాన్ని ప్రచురించాలి. ఇది దేవుని చెప్పిన మాటలు, యేసు ప్రభు నోటి మాటలు, ఆనాడు తండ్రి అయిన దేవుడు చెప్తున్న మాటలు. ఎవరికి? సత్క్రియ చేసిన తల ఎత్తుకోవా, సత్క్రియ చేయలేనివాడు ఏం చేస్తాడు? బురదించుకుంటాడు. ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే మారు మనసు లేని వాళ్ళు ఒప్పుకోరు. నేను తప్పు చేశాను కదా, వెంటనే ఏం చేయాలి? క్షమాపణ అడగాలి. అది దేవునికి ఇష్టమైనటువంటిది. దేవునికి మహిమ కలుగునుగాక. నేను తప్పు చేశాను కాబట్టి క్షమించమని అడగాలి. అప్పుడు నీకు పోతుంది, అవతల వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఎందుకు? పోనీలే చేసిన దాన్ని ఒప్పుకున్నాడు. దేవుడు ఇష్టపడతాడు ముందు, అందుకోసం ఒప్పుకోవాలి. లేదా వాళ్ళు డబ్బులు ఇస్తారనా, లేదా నీకు డబ్బులే వస్తాయనా, నీకు ఏదన్నా మిగిలిపోద్దనా, దేవుడు నీకు జీవాహారాన్ని అని చెప్పిన దేవుడు నిత్య జీవాన్ని పోగొట్టుకుంటావు. అలాగా అలాగ అలాగ అలాగా పాపం పెరిగిపోతుంది. పెరిగిపోయిన తర్వాత నువ్వు భూమి మీద ఉండవు. తర్వాత కాలడానికి నీకు అవకాశాలు వస్తాయి. కాలడం అంటే అక్కడ మరి ఇరవై అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, జీవ గ్రంథంలో ఎవని పేరు వ్రాయబడినట్టు కనబడలేదో వాడు ఎక్కడ ఉంటాడు? అగ్నిగుండంలో ఉంటాడు. ఇది రెండవ మరణము. కాబట్టి ఈ విషయాలందు అవి జరగకుండా ఉండాలంటే ఇక్కడ నువ్వేం చేయాలి? తగ్గించుకోవాలి. అలాగే యేసు ప్రభు వారు తగ్గించుకున్నారు. తన్ను తాను తగ్గించుకున్నాడు, రిక్తుడుగా మారిపోయాడు, మనుషుల రూపం దాసుని రూపం ధరించుకున్నాడు. ధరించుకొని నీ కోసం నా కోసం తగ్గించుకున్నాడు. తన్ను తాను సిలువ మరణానికి అప్పగించుకున్నాడు. ఇదంతా అవసరం ఆయనకి. ఏంటంటే అవసరమా? ఒక్కసారి రెండు ఏంటంటే ఈ నాసికారంధ్రం నుంచి ఊపిరిగాను పీల్చుకుంటే మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి జీవవాయువు అంతా వెళ్ళిపోతుంది, అందరూ శవాలు అయిపోతారు. అలాగ చేయకుండా మహాదేవుడు పరిశుద్ధుడై ఉండి మన పాపాల కొరకు సిలువ మరణం పొంది తిరిగి లేచి వచ్చినటువంటి ఆ దేవుడు చెప్తున్న మాటలు విని విధేయత, తగ్గించుకోవడం, ఏంటంటే ఇతరులు ప్రేమించడం, అబద్ధానికి దూరంగా ఉండడం, మంచిదానికి దగ్గర ఉండడం, కష్టమైన నష్టమైన హత్తుకొని ఉండాలి మంచిదాన్ని, చెడ్డదాన్ని అసహించుకొని దూరంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు ఎవరు చెప్తున్నారు? దావీదు కీర్తన ఒకటో అధ్యాయం చదివేసి ముగించుకుందామండి. ఒకటో అధ్యాయం చదువుదాం, అందరమే అందరం చదువుదాం.
అందరం చదువుదాము. అందరం కూడా అధ్యాయం తీసి, దావీదుకు తెలీదా? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమును నిలువక, అపహాసకులు కూర్చున్న చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివరాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడింది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతయు సఫలమగును. దుష్టులు అలాగ నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవలు నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. చూస్తున్నారా అక్కడ దావీదు ఏం చెప్తున్నాడు? దుష్టుల మార్గం దేనికి నడిపిస్తుంది? నాశనానికి. నీతిమంతుల మార్గము యెహోవాకి తెలియను. అలాగ జీవించాలి. కష్టమైనా సరే నువ్వు నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నిర్దోషిగా ఉండాలి. దేవుడికి ఇష్టమైన జీవితాలు జీవించడం నేర్చుకోవాలి. లోకానుసారంగా జీవించడానికి ఇష్టపడకూడదు. మంచి వాళ్ళని వదలకూడదు, చెడ్డ వాళ్ళని వదిలించుకోవాలి. ఇది నేర్చుకున్నారా మీరు నిత్య జీవం కలిగిన వారు అవుతారు. దేవుని శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోవడానికి అర్హులు అవుతారు. ఎవరు మొర్ర పెట్టారు? ఎవరు మొర్ర పెట్టారు? ఇంకా చాలా విషయాలను కూలు అని కూలి మొర్ర పెడుతుంది దేవుని దగ్గర. చాలామంది కష్టపడి పని చేయించుకుంటారు, డబ్బులు ఇవ్వరు. కాబట్టి అక్కడ ఏమవుతుంది? ఆ మొర్ర దేవుని చెవులోకి వెళ్తుందట. కాబట్టి అందుకే ఏం చేస్తారు? పది వంతులు పోతుంది, ఒక వంతు ఇవ్వకపోతే పది వంతులు, ఇరవై వంతులు, వంద వంతులు కూడా పోయిన వాళ్ళు చూసాం మనం. ఎందుకు? వాళ్ళు కష్టపడిన కష్టార్జితం ఇవ్వక. కాబట్టి ఇటువంటి పనులు చేయకూడదు. నీకు చేతనైనప్పుడు సహాయం చేయి, నీ దగ్గర లేదా ఊరుకో, పర్వాలేదు, నిన్ను ఎవ్వరు ఏమనరు. కానీ సత్క్రియలు చేయడం మొదలు పెట్టాలి. సత్క్రియలు చేయడం మొదలు పెట్టాలి. దేవుని ఆజ్ఞలు ఆలకించాలి. దేవుని ఆజ్ఞలు ఆలకించాలి. ఇతరులను చెరపడం, ఇతరులను పాడు చేయడం ఏమొస్తుంది? ఇతరులను ఏడిపించడం, ఇతరులను భయపెట్టడం, దానివల్ల నువ్వేం బాగుపడిపోతావు? ఏం పెద్దోడు అయిపోతావు? ఏం సింహాసనం ఎక్కిపోతావు? నువ్వు దిగిపోతావు కానీ ఎక్కవే ఈ పనులు చేయడం వలన. వాళ్ళు ఏడ్చారనుకో, ఏడుపు ఎక్కడికి వెళ్తుంది చెప్తారా? ఏడుపు ఎక్కడికి వెళ్తుందో? నిర్దోషులు ఏడుపు ఎక్కడికి వెళ్తుంది? దేవుని దగ్గరికి వెళ్తుంది. తిరిగి రివర్స్ వస్తుందా లేదా? కొంచెం ఆలస్యమైనా తప్పకుండా వస్తుంది. ఈ దుర్మార్గులు దానికి బాధ్యులు అవుతారు. కాబట్టి నీతిమంతులు మార్గం యెహోవాకు తెలియను. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందామండి. ఈ మాటలు మీలో ఉండేలాగా ప్రార్థన చేసుకోండి. మహాపరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతవరకు నాయన ప్రభా మీరు చేసిన మేలు ఉపకారాలకు వందనాలు.
ఈ వాక్యము అందరి హృదయంలో ఉంచండి. మీ రక్తంతో మేము కడగబడ్డానికి సహాయం చేయండి. మీ యొక్క శరీరాన్ని తినడానికి కృప దయచేయండి. శత్రువును బంధించండి. శత్రువు సింహంలాగా బయలుదేరుతుండగా ప్రభా నాయన వాడిని బంధిస్తున్నాం, యేసునామలో బంధిస్తున్నాం, సహాయం చేయండి. పరిశుద్ధుడా నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా నీకు వందనాలు, వందనాలు. దేవా నీతిమంతుడు ప్రార్థన ఆలకిస్తావు, నీతిమంతులకు ఫలము కలుగును. నీతిమంతులు ప్రభా ఇల్లు ప్రభా నాయన నాయన నిత్యము ఆశీర్వాదంతో నిండుతుందని చెప్పిన దేవుడు నాయన నీకు వందనాలు. నీతిమంతుల ఇంట్లో ధన సమృద్ధి, దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీతిమంతులు మరణం లేదు, దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలన్నీ వారి హృదయంలో ఉంచండి. సాతానుడు ఎత్తుకెళ్ళకుండా సహాయం చేయండి. కష్టమైన నిలబడ్డానికి శక్తిని అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ శక్తి అనుగ్రహించండి. దేవా నీకు వందనాలు. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా మోసల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.